హాయ్ అండి. మా వారికి అయితే పూల మొక్కలు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా పాత మొక్కలు, పిచ్చి మొక్కలు అవన్నీ ఉంటే తీసేసి అంత క్లీన్ చేసేసి మంచిగా గులాబీలను చామంతులు అయితే వేశారు. కానీ చెదనేలండి అది, అంత త్వరగా మొక్కలు అయితే బతకవన్నమాట, రావు త్వరగా. ఒకవేళ బతికినా కూడా కోతులు అయితే మొత్తం పీకేస్తాయి. వాటర్ పడితే మాత్రానికి మంచిగా మెత్తగా ఉంటుంది కదండి మట్టి, అవి అయితే మొత్తం మొక్కల్ని పీకేసి మట్టి అయితే తినేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా అందుకనే మా వాళ్ళు ఏం చేశారంటే ఒక పులి బొమ్మను అయితే దీన్ని కాపలా పెట్టేశారనమాట మొక్కల కోసం అనేసి. అది పెట్టిన కాంచి అయితే రావట్లేదండి కోతులు ఎక్కువ. ఒకటి రెండు చూసినా కూడా చూసుకుంటూ వెళ్ళిపోతున్నాయి కానీ చెట్టు మీద అయితే చేయట్లేదు అనమాట. లేకపోతే ఇన్ని పువ్వులు వేసినందుకైతే అవన్నీ అక్కడే ఉంటాయి, పువ్వులు పీకేస్తాయి, చెట్లు పీకేసి అంత గలీజ్ చేస్తాయి అనమాట. వీటిని ఇక్కడ పెట్టిన వాటికేమో టెడ్డీ బేర్ని అయితే కాపలా పెట్టేసింది బుడ్డిగాడు. మీకు ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you for watching అండి. ఇంకోండి పులి బొమ్మను అయితే ఎలా పెట్టేసామో చూడండి. ఇంకా అది పీకినా కూడా రాదనమాట, టెడ్డీ బేర్ కూడా రాదు. Thank you.